హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి. మీరు రాణి కుకింగ్ స్టైల్ ఛానల్ చూస్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీకు నేను ఈరోజు సొరకాయతో కొంచెం డిఫరెంట్గా కర్రీ చేయటం చూపిస్తానండి నా స్టైల్లో. ముందుగా ఒక సొరకాయ తీసుకున్నానండి. దాన్ని చక్కగా తోలు తీసుకుని ముక్కలు కట్ చేసుకుని కడిగి శుభ్రంగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి ముక్కలన్నీ. తర్వాత స్టవ్ వెలిగించుకొని కూర వండుకోవటానికి ఒక పాత్ర పెట్టుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. 1 స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలండి. అలా వేసుకున్న తర్వాత 2 కరివేపాకు రెబ్బలు కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. అలా వేసిన తర్వాత చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి వాటిని. అలా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా. అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని దానిలో వేసేసుకుంటున్నాను. అలా వేసుకోవాలి. అన్నీ అలా వేసేసుకుంటున్నానండి. అలా వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై అవుతున్నాయి కదండి. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. 1.5 స్పూన్ చాలకపోతే తర్వాత వేసుకుందామండి. ఫస్ట్ అలా ఉడుకుతూ ఉన్నప్పుడు స్లో మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఇప్పుడు. ఎందుకంటే సొరకాయలు వాటర్ ఎక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ వాటర్ని పూర్తిగా ఎగిరే వరకు మూత పెట్టుకుని ఉంచుకుందాం. ఇలా మూత పెట్టుకుని అలా మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకుందాం. తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. అలా చూస్తే కొంచెం వాటర్ అన్నీ కొంచెం వాటర్ అలా ఎగురుతూ కనిపిస్తున్నాయి కదా. అలా కొంచెం ఎగరనివ్వాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వెయిట్. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చాలా వరకు ఉడికిపోయిందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మూతని మరొకసారి తీసుకుని ఉడుకుతున్నప్పుడు 1 టీ స్పూన్ కారం వేసానండి. అలా వేస్తున్నాను. తర్వాత పసుపు కూడా వేసుకోవాలండి.
చిటికెడు
అలా వేసి ఒక్కసారి కూర మొత్తం కలుపుకుందాం. ఇలా కలుపుకుందాం. కూర మొత్తం ఇలా ఒకసారి కదుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. అలా వాటర్ పోస్తే ఎక్కువ వాటర్ని ఒక టీ గ్లాస్లో కొంచెం తీసుకుని అలా పోసుకొని కూర మొత్తం ఇలా సర్దుకుని మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టుకుని 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఇప్పుడు ఎలా ఉడికిందో. తర్వాత ఒక టీ గ్లాస్లో కొంచెం పాలు తీసుకున్నానండి. ఈ పాలు మాత్రం సొరకాయకి చాలా చాలా టేస్ట్ని ఇస్తాయి. అలా ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మూత తీసుకుని ఒకసారి చూసుకుందాం. మనం ఒకసారి పాలు పోసిన తర్వాత అస్సలు కదపకుండా, పాలు పోసిన తర్వాత అస్సలు కదపకూడదండి కూరని. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేసుకుని తర్వాత ఓపెన్ చేసుకు ఒకసారి మూత తీసుకుని ఒకసారి చూసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నానండి. ఇలా మూత తీసుకుని చూసుకున్నట్లయితే చక్కగా వాటరు పాలు మొత్తం ఎగిరి అలా కూర కనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అసలైంది ఇదేనండి. కూర తెలగపిండి అంటారు కదా, అది తీసుకోవాలి. కూర తెలగపిండి అంటే చాలా బాగుంటుందండి. 2 స్పూన్లు అది వేసాను. తర్వాత చిటికెడు గరం మసాలా వేస్తున్నాను. చిటికెడు గరం మసాలా కూడా వేసిన తర్వాత ఒకసారి కూర మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి కూర ఎలా ఉడికిందో. చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. వాటర్ అస్సలు ఏమి లేకుండా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కూరలో వాటర్ అసలు కనిపించకూడదు. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ ఒకసారి టేస్ట్ చూసుకుని చాలకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకుని సన్నగా కట్ చేసుకుని కూరలో వేసేసుకుంటున్నాను. అలా కొత్తిమీర కలుపుకుని కూర మొత్తం ఒకసారి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నా కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా స్టైల్లో చూపించాను కదండి కూర, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది పథ్యం అంటే ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా వీడియో కింద ఫోటో ఉంటుంది కదండి, దాని పక్కనే రాణి కుకింగ్ స్టైల్ అని నేమ్ ఉంటుంది. దానికి రైట్ సైడ్లో రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఒకసారి అది టచ్ చేసినట్లయితే బెల్ ఐకాన్ కనిపిస్తుంది. ALL all అని ఫస్ట్ ఆప్షన్ టచ్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.